ఈరోజు మూడున్నరకు కౌన్సిలింగ్ సమావేశం, అత్యవసర సమావేశం పెట్టినాం. మూడు ముక్కాలకు బిగిన్ చేసినాం. కానీ కమిషనర్ గారు నాలుగున్నరకు ఎమ్మెల్యే గారు రా పోదామంటేనే లేచిపోయినాడు. ఇప్పుడు ఎమ్మెల్యే గారు చెప్తానే పోవడం, మేము చైర్పర్సన్గా ఇక్కడే ఉన్నాం, మా కౌన్సిలర్లు అందరూ ఇక్కడనే ఉన్నాం. ప్రజలకు సమస్యలు తీర్చేదానికి ఉండారా కమిషనర్ గారు, ఎమ్మెల్యే మాట వినేదానికి ఉండారా? చైర్మన్గా కమిషనర్గా అందరూ ఉండి మున్సిపాలిటీకి ఆదాయం నాలుగు కోట్ల ఆదాయం వచ్చే ఉండాది ఇప్పుడు అంశాలు. కానీ ఇది జరపకుండా ఈ కమిషనర్ గారు ఏం పెట్టకుండా వాళ్ళ కట్టబెట్టాలా, అజెండా రాకుండా ఆమోదం చేయకుండా వాళ్ళ కట్టబెట్టాలని ఉన్నారు. కానీ మేము ఒప్పుకోము. మేము కమిషనర్ గారు ఇప్పుడు వచ్చినా సరే మీటింగ్ మేము జరుపుతాం. నాలుగున్నరకు వెళ్ళిపోయినారు, మూడు ముక్కాలు మొదలుపెట్టి నాలుగున్నరకు వెళ్ళిపోయినారు. కానీ ఇప్పుడు టైం ఆరు పదహైదు అయింది, మేము ఇక్కడే కూర్చున్నాం. ఫోన్ చేస్తే వస్తాను అన్నాడు, రాలేదు. మా మాట కొంచెం కానీ ఇల్లు వీయడం లేదు కమిషనర్ గారు. ఇప్పుడు వచ్చినా కానీ మీటింగ్ జరుపుతాము, మేము ఇక్కడే కూర్చుంటాం, సార్ రావాల్సిందే.
కమిషనర్ రాకపోతే ఎంతవరకు మీరు నిరసన తెలుపుతారు?
మా ఊరు చెప్పాలి కదా కమిషనర్ గారు, ఇదో లెటర్ తీసుకుని వస్తానన్నాడు, రాలేదు ఇంతవరకు. కానీ మా చైర్పర్సన్ అంటే ఆయనకు అంత ఇలువ లేకుండా పోయింది. మా మాట వింటారా, ఎమ్మెల్యే గారు మాట వింటారా? ఎమ్మెల్యే గారు వచ్చినాంచి ఇప్పుడు మున్సిపాలిటీకి ఏం పని చేసినారు? మాకు ఇక్కడికి వచ్చినాంచి ఎమ్మెల్యే గెలిచినాంచి ఏం పని చేయలేదు. మేము మూడేళ్ళలో అంటే మేము వైఎస్ఆర్ పార్టీ, మేము నూట ఇరవై కోట్ల అభివృద్ధి పనులు చేసినాం. వాళ్ళు సంవత్సరము నాలుగు నెలలు అయింది, ఇప్పుడు ఒక్క పని చేయలే ఏదే కానీ. రావాలా కమిషనర్ గారు?
అతను టైం చెప్పినాడు, ఆ టైం రాలేదు మేడం. ఇంకా ఇప్పుడు మీరేం చేస్తారు?
రాలేదు. టైం చెప్పినాడు, ఇప్పుడు ఇంకా రాలే.
మీరు అతను చర్యలు ఏమైనా తీసుకుంటారా? ఇట్లా ఎంతసేపు ఉంటారు?
చూస్తాం, మళ్ళీ ఏమైనా ఫోన్ చేస్తే కన్నా వస్తారు రమ్మనే చెప్పినాం, వస్తున్నా అన్నాడు. ఇప్పుడు అర్ధ గంట అయితే అంది, రాలేదు.
మీరేం టైం ఏమన్నా చెప్తారా అతనికి? మూడు గంటల లోపల రావాలని?
మేము ఎప్పుడు వచ్చినా కూడా ఇక్కడే ఉంటామని చెప్పినాం. మీరు వచ్చేంతవరకు అంటే టైం అయిపోయింది మేడం అనే. టైం ఎట్లా అయిపోతుంది, మేము ఇక్కడే ఉన్నాం కదా. నేను సీట్లోంచి లేసినానా? లేలేదు, నేను సీట్లోంచి ఇక్కడే కూర్చోండా. వాయిదా వేయలే సభ, కంటిన్యూగానే ఉన్నాం, అందరం ఉన్నాం. రావాలా కమిషనర్ గారు?